ఒక మాట చెప్పనా? పక్కోడితో యుద్ధం చేస్తే నాకు రూపాయి రాదు. నాతో నేను యుద్ధం చేస్తే నేను ఆశీర్వదింపబడతాను, దీవించబడతాను, వెలుగొందుతాను, వర్ధిల్లుతాను, దైవాశీర్వాదాలు పొందుకుంటాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నాతో నేను యుద్ధం చేస్తే నా హృదయ సామ్రాజ్యాన్ని నేను నా అధీనంలో పెట్టుకోగలుగుతాను. అందుకే బైబిల్ గ్రంథంలో ఒక అద్భుతమైన మాట వ్రాయబడింది. అదేంటో తెలుసా? పట్టణమును పట్టుకుని వానికంటే తన మనస్సును, తన హృదయమును స్వాధీనపరుచుకొనగలవాడు శ్రేష్ఠుడు. దేనికంటే ఎవరు శ్రేష్ఠుడట? పట్టణాన్ని పట్టుకుని వానికంటే కూడా తన మనస్సును స్వాధీనపరుచుకోగలిగే కెపాసిటీ ఎవడైతే సంపాదించుకున్నాడో వాడు శ్రేష్ఠుడు. చాలా హ్యాపీగా ఉంటుంది నీ జీవితం, చాలా ఆశీర్వాదకరంగా ఉంటుంది నీ జీవితం. ఒక్కరోజు శాంతిగా బ్రతకడం నేర్చుకో, ఒక్కరోజు సమాధానంగా బ్రతకడం నేర్చుకో, ఒక్కరోజు నీలో ఉన్న చీకటితో నువ్వు యుద్ధం చేయి, నీ తప్పులతోనూ యుద్ధం చేయి, నీ బలహీనతలతోనూ యుద్ధం చేయి. దేవుని వాక్యాన్ని పట్టుకొని నీ బలహీనతలు జయించు. ఆ తర్వాత ఆశీర్వాదాల దారి గుండా నడిచి వెళ్ళిపోతావు. గొప్ప ఆనందాన్ని, గొప్ప సంతోషాన్ని నీ జీవితంలో చవి చూడగలుగుతావు. అలాంటి గొప్ప ధన్యకరమైన పొందు దేవుని యొద్ద నుండి నువ్వు పొందుకోగలుగుతావు.